Hello hi friends, welcome back to my YouTube channel. రాజుగారు పరుగు పరుగున సరస్వతి మేడం సరస్వతి మేడం అని పిలుస్తూ ఉంటారు. ఏమైంది రాజుగారు, ఎందుకు అలా పరుగున వస్తున్నారు అని సరస్వతి మేడం అడుగుతారు. అప్పుడు రాజుగారు భాగీ గారు హాస్పిటల్లో అడ్మిట్ చేశారంట అని చెప్పడంతో సరస్వతి మేడం ఏమైంది అని అడగడంతో జరిగిన విషయం చెప్తారు. నేను ముందే చెప్పాను భాగీ గారికి ఆ మనోహరి గురించి అమరేంద్ర గారికి చెప్పమని, ఆవిడ చెప్పలేదు, నన్ను చెప్పనివ్వలేదు. సరే మనం హాస్పిటల్కి వెళ్దాం పదండి అంటున్నారు. ఆ పక్కనే టిఫిన్ చేస్తున్న అనాథ పిల్లలు మేము కూడా వస్తాం మేడం అని అనడంతో మీరెందుకు అని అడుగుతారు సరస్వతి మేడం. ఆ మేడం మాకు అన్నం పెట్టారు, అందుకైనా మేము వస్తామని పిల్లలు అనడంతో సరే అని అంట అంటారు. ఆ స్కూల్ నుంచి ఆనంద్, ఆకాష్, అమ్ము హాస్పిటల్కి వస్తారు. ఆనంద్, ఆకాష్ మాత్రమే అమరేంద్ర గారిని అడుగుతారు ఏమైందని. అమ్ము మాత్రం ఆ పక్కకు నిలబడి స్టైల్గా నుంచుంటుంది. అక్కడే ఉన్న చంబ మనోహర్ని అడుగుతుంది, ఏమైంది ఈ పాప మాత్రం అడగడం లేదు అని. కానీ మనోహరి నేను చెప్పవలసినవన్నీ చెప్పాను, దరి చేరకూడదని, అందుకే చేరడం లేదు అనడంతో అంజు అమ్మ దగ్గరకు వచ్చి మనకు అమ్మ లేదు, ఇప్పుడున్న అమ్మను కూడా మనం దూరం చేసుకుంటే ఎలా అని బాగా బాగి మనకి కావాలని అంటూ మిస్ అమ్మ కావాలని అంటుంది. ఆ మాటలు అంజు మాటలకు పరివర్తన చెందిన అమ్ము ఐసీయూ రూమ్ దగ్గరికి వెళ్ళి మిస్ అమ్మ మిస్ అమ్మ అని పిలుస్తూ ఏడుస్తుంది. వెంటనే పిల్లలందరూ కలిసి శివాలయానికి వెళ్ళి మిస్ అమ్మ గురించి పూజలు చేస్తారు.